హాయ్ అండి, అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో బిజీగా ఉన్నారు కదా. మా మదర్ చూడండి నైట్ నుంచి స్టార్ట్ చేసింది హౌస్ డెకరేషన్. అండ్ అలాగే మా వీధిలో వాళ్ళందరూ కూడా వాళ్ళ హౌసెస్కి డెకరేట్ చేసుకున్నారు ముగ్గులేసి. మార్నింగ్ 8:30 అవుతున్న మంచు చూడండి ఎంత బాగా కురుస్తుందో. ఈ ముగ్గు బాగుంది కదా, అంటే నేను వేయలేదులేండి, మా మదర్ వేసి గొబ్బెమ్మ పెట్టారు. గుమ్మడి పువ్వులు అంటే గొబ్బెమ్మకి చాలా ఇష్టం అంట. ఇక్కడ చూడండి మా ఫాదర్ ఎన్ని కోకోనట్స్ తెచ్చారో. విలేజ్ చుట్టూ ఎన్ని టెంపుల్స్ ఉంటే అన్ని టెంపుల్స్ తిరిగేస్తారండి. చిన్నప్పుడు మా పేరెంట్స్కి విసిగిచ్చి మరీ కొత్త బట్టలు కొనుక్కొని ఫ్రెండ్స్కి గ్రీటింగ్స్ ఇవ్వడానికి వెళ్ళేదాన్ని ఈ పిల్లల్లాగానే. మరి ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ లేదనుకోండి. ఫైనల్గా మనం అనుకున్నవి జరగవు. ఎందుకు కోరుకోవడం ఈ ఇయర్ కూడా మన లైఫ్ని మార్చాలి అని. నేనైతే ఎవరికి విష్ చేయను, బట్ నాకు విష్ చేస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫైనల్గా నాకు చిరాకు తెప్పించే పని ఏదైనా ఉంది అంటే రోజు ఈ బోకులు కడగడం అండి.